రైతు సోదరులకు నమస్కారము. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel మీద ముక్కన రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై మూడు కేజీల బాక్సు, ఇరవై నాలుగు కేజీల బాక్సు సూపర్ టాప్ చూస్తే క్వాలిటీలు అది దోరలు అయితే నూట నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక లాట్ రెండు లాట్లు అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై దాకా ఎక్కువగా యావరేజ్ అమ్మకాలు జరిగాయి. అలాగే ఈ పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై దాకా అమ్మకాలు జరిగాయి. ఈ టమాటా రేట్లు అనేది రోజు రోజుకి డౌన్ అవుతున్నాయి. బయట అమ్మకాలు ఏమంటున్నారు, తమిళనాడు రాష్ట్రం అయితే మరీ డౌన్ అయిపోయింది, అమ్మకాలు లేవు. అందువల్ల ఈ టమాటా రేట్లు అనేది రోజు రోజుకి పడిపోతున్నాయి, తగ్గిపోతున్నాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.